తిరుమలలో ఇకపై నిబంధన తప్పనిసరి, మంచి నిర్ణయమే. పోలీసుల సూచనతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇటీవల కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్రంలో హెల్మెట్ తప్పనిసరి చేస్తూ నిబంధనను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించింది. ఇటీవల కాలంలో హెల్మెట్ ధరించక రోడ్డు ప్రమాదంలో ఆరు వందల అరవై ఏడు మంది చనిపోవడంపై విస్మయం వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలో తిరుమలలో కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని పోలీసులు సూచిస్తున్నారు. వాహనదారుల భద్రత కోసమే ఈ నిర్ణయం అంటున్నారు. ఈ క్రమంలో కొండపై హెల్మెట్లు ధరించని పోలీసులు సూచనలు చేస్తున్నారు. త్వరలోనే పూర్తి స్థాయిలో ఈ నిబంధనలు అమలు చేస్తామన్నారు. తిరుమల వెళ్లే భక్తులతో పాటు కొండపై ఉండే వారికి, ప్రతిరోజు వెళ్లే వారికి ముఖ్య గమనిక, తిరుమలలో కూడా ఇకపై కొత్త నిబంధన అమలు చేయాలని భావిస్తున్నారు. కొండపైన బైకులు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకునేలా చర్యలు తీసుకోవాలని ట్రాఫిక్ పోలీసులు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ప్రమాదాల నివారణ కోసం తిరుమలకు వెళ్లే రెండు ఘాట్ రోడ్లలో హెల్మెట్ నిబంధన ధరించే నిబంధన అమల్లో ఉంది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనం నడుపుతున్నారు. అయితే తిరుమలలో కూడా హెల్మెట్ పెట్టుకోవాలనే నిబంధన అమలు చేయబోతున్నారు. ఈ క్రమంలో తిరుమలలో భక్తులు, వ్యాపారులు, స్థానికులు, ఉద్యోగులు పోలీసులు కీలక సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి బైక్ డ్రైవ్ చేయాలని చెప్పారు. బైక్ పై బయటకు వస్తే హెల్మెట్ పెట్టుకోవాల్సిందే అంటున్నారు. వాహనదారుల భద్రత కోసం హెల్మెట్ ధరించమని కోరినట్లు పోలీసులు చెబుతున్నారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల సూచనలతోనే హెల్మెట్ నిబంధనను అమలు చేయాలని నిర్ణయించినట్లు పోలీసులు చెబుతున్నారు. ఇటీవలే హైకోర్టు వ్యాఖ్యలతో కూడా పోలీసులు అలర్ట్ అయ్యారు. అందుకే బైకులు నడిపేవారు హెల్మెట్ పెట్టుకోవాలని సూచిస్తున్నారు. ఎలాంటి ప్రమాదాలకు అవకాశం ఇవ్వకుండా ఈ నిర్ణయం తీసుకుంటున్నామన్నారు. అందరూ ఈ విషయాన్ని గమనించాలని సూచిస్తున్నారు. ఇటీవల ఏపీ హైకోర్టు హెల్మెట్ల అంశంపై కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ద్విచక్ర వాహనాలను నడిపేవారు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలన్న నిబంధనను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించింది. ఈ హెల్మెట్ల అంశాన్ని పోలీసులు సీరియస్ గా తీసుకోవాలని, ఎక్కువ శాతం రోడ్డు ప్రమాదాల్లో హెల్మెట్ ధరించకపోవడం వల్లే చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ మరణాలకు ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించింది. హెల్మెట్ ధరించకపోతే చలానా వేసి చేతులు దులుపుకున్నట్టు కాదని, ఒకవేళ చలానా కట్టకపోతే వారి విద్యుత్ సరఫరా నిలిపివేత అంశాలను కూడా పరిశీలించాలని కోర్టు వ్యాఖ్యానించింది. అలాగే రాష్ట్రంలో హెల్మెట్ ధరించక మూడు నెలల్లో ఆరు వందల అరవై ఏడు మంది చనిపోవడంపై విస్మయం వ్యక్తం చేసింది హైకోర్టు. ఈ క్రమంలో పోలీసులు హెల్మెట్ నిబంధనను కఠినంగా అమలు చేయాలని భావిస్తున్నారు.